హలో అండి, welcome back our channel samyublogs. ఈ రోజు వీడియో ఏంటి అంటే మా samyu birthday ki మేము పిల్లలకి return gift ఏమి ఇస్తున్నామో మీకైతే చూపించబోతున్నా. అండ్ ఇది యూట్యూబ్లో బాగా ట్రెండ్లో ఉంది, మీరు కూడా చాలామంది చూసుంటారు ఇవి. సో అదే మేము కూడా ఫాలో అవుతున్నాము, నేను మా అత్తమ్మ. ఆల్రెడీ మా అత్తమ్మ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నారు, చూడండి మీరు కూడా ఒకసారి. ఈ గ్లాసుల్లో అయితే ఇవన్నీ వేసి బకెట్ లాగా ప్రిపేర్ చేసి ఇస్తాం కదా, సో అదే మేము కూడా చేస్తూ ఉన్నాము. మా samyu birthday కోసం చూడండి, మా మామయ్య ఎన్ని రకాల చాక్లెట్స్ తీసుకొచ్చాడు. ఫైవ్ రకాల చాక్లెట్స్ అయితే తీసుకొని వచ్చాడు. అండ్ పిల్లలకి షార్ప్నర్లు, ఎరేజర్లు, పెన్సిల్ ఇవన్నీ తీసుకొని వచ్చాడు. సో ఇవన్నీ మేమైతే ప్రిపేర్ చేయబోతున్నాము. ఆల్రెడీ మా అత్తమ్మ అయితే కట్ చేస్తూ ఉన్నారు. అండ్ యూట్యూబ్లో ఇవి బాగా ట్రెండ్లో ఉంది. మా samyuకి ఇది second birthday. And first birthday బాగా చేసాము, సెకండ్ బర్త్డే కొంచెం సింపుల్గా చేస్తున్నాము. సో అందుకనేసి పిల్లలకి return gift ఇవ్వాలి అని అనుకున్నాము. చూడండి మేము ఎలా తయారు చేస్తామో.
ఓకేనా? మా samyu అయితే నిద్రపిచ్చేసాం ఫస్ట్. ఎందుకు అంటే అది ఉంటే అస్సలు చేయలేము. ఆల్రెడీ samyu night అయితే చేద్దాం అనుకున్నాము, కాకపోతే ఎవ్వరికి నిద్ర రాలేదు నైట్. అందుకనేసి ఇంకేం చేయాలో తెలియక మళ్ళీ మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాము. ఇవి చాలా బాగుంటాయి. ఇవి చూడండి, ఇట్లా పెట్టేసి ఈజీగా ఉంటుంది కూడా. నాకైతే బాగా నచ్చింది, యూట్యూబ్లో భలే ట్రెండ్ అవుతుంది ఇది. ఇప్పుడు కూడా దాన్ని నిద్రపిచ్చేసే చేస్తున్నాము. మనము ఇంట్లో ఏదైనా అంటే పిల్లల బర్త్డేస్ సింపుల్గా చేయాలి అంటే బౌల్స్ కానీ బాటిల్స్ కానీ ఏదో ఒకటి ఇస్తుంటాము. కాకపోతే వాళ్ళకంత సాటిస్ఫాక్షన్ ఉండదు చాక్లెట్స్ లేనిదే. ఇప్పుడు చూడండి ఎంత సింపుల్ మనం ఇచ్చాము అంటే వాళ్ళకి కొత్తగా ఉంటుంది. మా ఏరియాలో అయితే ఇట్లాగా ఎవరు పిల్లలకి గిఫ్ట్లు అయితే చేసి ఇవ్వలేదు. నాకు తెలిసి ఇంటికొచ్చే పిల్లలందరికీ బాగా నచ్చద్ది. చాలా సింపుల్గా ఉంది కదా ఇట్లా చేస్తుంటే. మా అత్తమ్మ ఆల్రెడీ మా అత్తమ్మ కూడా చేసి పెడుతూ ఉన్నారు. అండ్ కొత్తగా కూడా ఉంది. ఇట్లా చేసుకుంటూ ఉంటే పిల్లలు ఎంజాయ్ చేస్తారు అండ్ బాగుంటుంది. అండ్ ఇంకొకటి, మా సుదీక్ష కన్నయ్య లేరు, స్కూల్కి పంపించేసి మరీ చేస్తున్నాము. ఎందుకు అంటే చాక్లెట్స్ వీటిల్లోకి వెళ్ళే ముందే మా సుదీక్షకి, కన్నయ్యకి, మా samyuకి కడుపులోకి పోతాయి. అందుకనే వాళ్ళని స్కిప్ చేసి మరీ ఇవి చేస్తున్నాము. మీరు మీ పిల్లల సెకండ్ బర్త్డేస్ ఎలా చేసుకున్నారో మాకైతే కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా వరకు మంచి వీడియోసే పెడుతున్నాం మేము, కాకపోతే సబ్స్క్రైబర్స్ చాలా తక్కువగా ఉన్నారు.
ఫస్ట్ అయితే ఇవి మేము కూడా యూట్యూబ్లో చూసినప్పుడు ఇవి వస్తాయో రావో, ఒకవేళ ఇన్ని తెప్పించి ఇవన్నీ తెప్పిస్తే మనము కొంచెము పోతే ఎట్లాగా మళ్ళీ కొత్తగా ప్రిపేర్ చేయాలేమో అని అనుకున్నాము. కాకపోతే పర్లేదు, చాలా బాగా వస్తున్నాయి. భలే సింపుల్గా ఉన్నాయి ఇవన్నీ. వీటి పైన మనము ఇంకేదన్నా నెట్టెడ్ క్లాత్ ఉంటుంది కదా, కొంచెం డెకరేట్ ఐటమ్స్ లాంటివి ఇక్కడ కానీ పెట్టాము అంటే ఇంకా బాగుంటాయి. ఫస్ట్ అయితే ఇవన్నీ ప్రిపేర్ చేసేసి తర్వాత అనుకుంటున్నాము ఇక్కడ ఏదన్నా అంటిద్దామా లేకపోతే ఇట్లానే ఇచ్చేద్దామా అని అయితే ఆలోచిస్తూ ఉన్నాము. మిక్కీ మౌస్ తీసుకొచ్చాడు మా మామయ్య. మామయ్య ఫ్లవర్స్ కానీ ఏదైనా తీసుకురండి మామయ్య అంటే మిక్కీ మౌస్ అయితే తీసుకొచ్చాడు. ఫస్ట్ అయితే మా మామయ్య ఈ గ్లాసులు దొరుకుతాయా, నాకేం కొత్తగా అనిపిస్తున్నాయి అని అయితే అని అన్నాడు. ఎందుకంటే మా సుదీక్షకు కానీ కన్నయ్యకి కానీ మేము ఎప్పుడు ఇట్లాగా ప్రిపేర్ చేయలేదు, ఇదే ఫస్ట్ టైము సంయుక్కే చేస్తున్నాం ఇట్లా. చాలా ముద్దుగా ఉన్నాయి ఇట్లా చేసి పెడుతూ ఉంటే, అండ్ ఈజీగా కూడా ఉంది. నేను అది కూడా చెప్పాలి మీకు. ఈ పెన్సిల్ అయితే వేయట్లేదు, ఎందుకు అంటే ఇంత పెద్ద పెన్సిల్ సరిపోదు. ఇవైతే చేతికి ఇచ్చేస్తున్నాము. కాకపోతే మేము ఏమేమి తీసుకొచ్చాము, పిల్లలకి ఏమి ఇస్తున్నాము అని అయితే చూపించాలి కదా మీకు ఒకసారి అనేసి ఇవన్నీ పెట్టుకున్నాము. ఇవే కాదు ఇంకా చాక్లెట్స్ ఉన్నాయి. అవి కేక్ కటింగ్ అప్పుడు కేక్ పెట్టిస్తాం కదా కప్స్ లో, సో అప్పుడైతే అవి పెద్ద వేస్తాం చాక్లెట్స్. సో అవి కూడా నేను వీడియో తీసి పెడతాను మీకు. మేము ఇంకా కొత్త చాక్లెట్స్ వీటిలోకి అనుకున్నాము. ఇవి చాకో బైట్స్, అవి కాఫీ బైట్స్ ఇవన్నీ తీసుకొద్దాం అనుకుంటే మాకైతే చాక్లెట్ షాప్లో దొరకలేదు అవి, అందుకే అవి స్కిప్ అయినాయి. అంటే కాఫీ బైట్స్ అంటే ఇవి తీసుకున్నాము, వీటికంటే పెద్దగా ఉంటాయి కదా, సో అవి అయితే దొరకలేదు మాకు, అందుకే అవి స్కిప్ అయింది. నాకు తెలిసి ఈవినింగ్ పిల్లలు మాత్రము సాటిస్ఫై అవుతారు, ఎందుకంటే నాకే భలే నచ్చుతున్నాయి ఇవి ఇలా పట్టుకోపోతే. ఈవినింగ్ పిల్లలు రియాక్షన్ కూడా ఎలా ఉంటుందో నేనైతే అది కూడా షూట్ చేసి పెడతాను మీకు. చాలా బాగుంది, నచ్చిందా మీకు కూడా?
ఇది చూడండి గ్లాసు ఇట్లా మనం పైన ఏదైతే ఉందో ఇట్లా ఉంటుంది కదా, సో ఇలాంటి దాన్ని కట్ చేసుకోవాలి. ఇది చూడండి ఇట్లా ఇలా ఈ రెండు సపరేట్ చేయాలి.
ఫైనల్లీ ఆల్మోస్ట్ అన్నీ అయితే రెడీ చేసేసాము. ఇక్కడ చూడండి, వీటికి ఒక నెట్టెడ్ క్లాత్ ఉంటుంది కదా, దాన్నైతే ఇట్లా మా అత్తమ్మ కట్ చేసి ఇస్తూ ఉంటే నేనైతే దాన్నైతే కట్టేస్తూ ఉన్నాను. అండ్ మా అమ్మ కూడా మాకైతే హెల్ప్ చేయడానికైతే వచ్చేసింది. ఎంత క్యూట్గా ఉన్నాయో అసలు. మనము పేపర్ కప్స్ మనం అట్లా చేసింది ఒక లెవెల్ అయితే, అండ్ దానికి కొంచెం లైట్గా సైడ్ ఒక కొంచెం పేపర్ కానీ చుడితే అబ్బబ్బో ఎంత బాగుందో. పిల్లలందరూ ఈవినింగ్ టైం తీసుకెళ్తుంటే చాలా ముద్దుగా అనిపించింది. మా అత్తమ్మ కష్టపడి అన్నీ కట్ చేస్తూ ఉంది. నేనైతే వాటికి సైడ్ అయితే ముడేస్తూ ఉన్నాను. ఎంత ముద్దుగా ఉన్నాయో అసలు. <chuckles> మా ఆయనైతే లోపల బిజీగా ఉన్నాడు చూడండి, కర్టన్స్ చాటు నుంచి కనిపిస్తూ ఉన్నాడు. ఓ మా ఆయన కాదండోయ్, మా అన్న. నేనే <chuckles> మర్చిపోయి మరీ చెప్తున్నాను. నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి కడుతూ ఉన్నాను. మా అమ్మ వీడియో తీస్తుంది పాపము. అండ్ ఎవరొచ్చినా వాడేసుకునేదే వీడియోస్ కోసం. సో నేనైతే ఇక్కడైతే కడుతూ ఉన్నాను. మా సమయం అయితే అమ్మో ఎక్కడ లేస్తుందో సమయం, అది లేసొచ్చిందంటే ఇవన్నీ లాగేస్తుందేమో అని అనుకుంటూ ఉన్నాము. మా మామయ్య ఎక్కువ తీసుకొచ్చేసారు షార్ప్నర్లు, అరేజులు అవన్నీ. కాకపోతే మనకి సరిపోయిన వరకే కదా, ఒక 40 అయితే చేసాము. ఎందుకంటే సందులో పిల్లలు అంతకంటే ఎక్కువ అయితే ఉండరు కదా. మేమైతే అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా చేద్దాం అనుకున్నాం. కాకపోతే మా దగ్గర నెట్టెడ్ క్లాత్ అన్ని రకాలు లేవు. ఆరెంజ్ కలర్ది ఒక్కటే ఉంది. కాకపోతే పింక్, స్కై బ్లూ ఇలాంటివి కానీ మనం కట్టామంటే ఇంకా బాగుంటుంది. ఇవంటే కొంచెము లైట్ కలర్ అయ్యేటప్పటికి అంత రాలేదు చూడండి, నేను చూపిస్తున్నాను కదా. అదే కానీ పింకో లేకపోతే ఇంకోటి ఇంకోటి కానీ కట్టుంటే చాలా బాగుండు. మొత్తానికైతే ఆల్మోస్ట్ అన్నిటికైతే కట్టేశాను. అండ్ ఇంకా కూడా ఉన్నాయి. వాటికి ఏదైనా అంటిస్తే బాగుండు అని అనిపించింది నాకు. నచ్చిందా వీడియో? ఖచ్చితంగా నచ్చే ఉంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకో.